చెప్తాను. మొదటిది ఏంటంటే రాసుకోగలిగిన వాళ్ళు రాసుకోండి. దేవునికి అసాధ్యమైనది, దేవునికి అసాధ్యమైన వాటిలో మొదటిది హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం, 205వ పేజీలో ఉంటుందండి, మీకు ఈజీగా తీసుకోవడానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం 205వ పేజీలో ఉంటుంది.
ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు
ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదనియు సహజముగానే చెప్పవచ్చును.
కలగదని చెప్పవచ్చు.
దేవునికి అసాధ్యమైన వాటిలో మొదటిది ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనంలో ఉంది. మళ్ళీ చదువుతున్నాను చూసుకోండి మీరు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు.
పాప క్షమాపణ కలగదనియు.
రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. రక్త ప్రోక్షణలోనికి రాకుండా పరలోకానికి వెళ్ళడం అసాధ్యం. ఎంత నీతిమంతులైనా సరే, ఎన్ని ధర్మకార్యాలు పుణ్యకార్యాలు చేసినా సరే, ఆస్తి మొత్తం అమ్మేసి దాన ధర్మాలు చేసి బికారు అయిపోయినా సరే, చనిపోయిన తర్వాత దేవుడు మాత్రం స్వర్గానికి రానివ్వడం అనేది అసాధ్యం. ఎవరికి అసాధ్యం ఇది? దేవుడికి అసాధ్యం. ఎందుకు అసాధ్యం అంటారు? తన స్వభావానికి విరోధంగా ఉంటాడు ఇతను. ఎవరు? రక్తంతో రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. రక్తాన్ని ఆశ్రయించిన వారి పాపాలు ఎలా ఉంటాయంటే పాపంతో ఉంటారు కాబట్టి అటువంటి వాడిని పరలోకానికి రానివ్వడం దేవునికి అసాధ్యము. రక్తాన్ని ఆశ్రయించకుండా పాపక్షమాపణ అనేది కలగదు. భూమి మీద ఒక ఆయన ధర్మకార్యాలు చేశాడంటే ఆ ధర్మకార్యాలకి దేవుడి దగ్గరకే వెళ్ళిపోయినట్టు ఆ ధర్మకార్యాలు సాక్షార్థంగా వెళ్ళిపోతే దేవుడి కిందకి సమాచారాన్ని పంపించాడు. దేవుని దగ్గరికే ధర్మకార్యాలు అంటే అక్కడ బైబిల్లో ఏం రాయబడిందంటే బహు ధర్మకార్యాలు అంటే లెక్కలేనన్ని ధర్మకార్యాలు చేశాడంట.
చాలా
శభాష్, ఇక పరలోకానికి వచ్చే అనలేదు దేవుడు.
పేతురుకు పంపి
నీకు ఒకటి కొదువుగా ఉందని చెప్పాడు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 1వ వచనం అండి. కొర్నేలి భక్తిపరుడు, 2వ వచనం బహుధర్మ కార్యములు చేసినవాడు. 4వ వచనం ధర్మ కార్యాలు కూడా చేశాడు. ఈ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వెళ్ళాయి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 1వ వచనం నుంచి అని చదువుతున్నాను నేను. అప్పుడు అనిపించింది దేవునికి, ఇన్ని ధర్మకార్యాలు చేశాడు కదా, ఇతన్ని నేను పరలోకానికి రానివ్వడం అసాధ్యం. ఇది సాధ్యం చేయాలంటే ఏం చేయాలి? ఇతన్ని రక్త ప్రోక్షణలోనికి, అంటే రక్తం, యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయించేటట్లు చేయాలని ఏం చేశాడంటే రక్త ప్రోక్షణలోనికి రాకుండా పరలోకానికి రాలేడు కాబట్టి అతని పాపాలు క్షమించబడాలి అంటే బాప్తీసం తీసుకోవాలి. కాబట్టి ఏం చేశాడంటే 10వ అధ్యాయం 5వ వచనం, ఒక దూత ద్వారా సమాచారాన్ని పంపించి పేతురు అనే భక్తుడు అంటాడు, ఆయన్ని పిలిపించుకోమన్నాడు. 10వ అధ్యాయం 25వ వచనంలో పిలిపిస్తే పేతురు అలా గుమ్మలో ఉండంగానే ఇంత కోటీశ్వరుడు కూడా వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడు. ఇవాళ బోధకులు కాళ్ళ మీద పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు ఏమంటారంటే ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈయన ఏమన్నాడంటే, నేను కూడా నీలాంటి మనుషుణ్ణే, నువ్వు నేను ఒకటే అన్నాడు. నువ్వు ఎక్కువ నేను తక్కువ అని అనలేదు పేతురు గారు. ఏమన్నాడు, నేను, అది ఎక్కడ ఉంటుందంటే 10:26లో ఉంటుందండి. నేను కూడా నీలాంటి మనుష్యుడనే. 10:26లో వెళ్ళి ఏమైపోయాడంటే పాదాల మీద పడ్డాడు. 10:26లో నేను నీలాంటి మనుష్యుడని అతనికి సువార్త చెప్పాడు. 43వ వచనంలో సువార్త అంటే క్రీస్తు గురించి మరణ సమాధి పునరుద్ధానాలు చెప్పాడు. 43వ వచనంలో బాప్తిస్మం పొందమని ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత బాప్తిస్మం పొందాడు. ఇప్పుడు ఈ కొర్నేలిని పరలోకాన్ని రానివ్వడం దేవునికి సాధ్యమా అసాధ్యమా? సాధ్యం. ఎప్పుడు అసాధ్యం? రక్తము కిందకి రాని ఎవరినైనా సరే పరలోకానికి రానివ్వడం అనేది అసాధ్యం. ఎందుకు అసాధ్యం? తన స్వభావానికి విరోధంగా దేవుడు ఏమీ కూడా, ఆయన స్వభావం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడు ఉన్న చోటికి మనం ఎలా వెళ్ళాలి అంటే పరిశుద్ధులుగానే వెళ్ళాలి. పాపులుగా మనం ఎన్ని ధర్మకార్యాలు చేసినా మనం పరలోకానికి రానివ్వడం దేవునికి అసాధ్యం. సమస్తము సాధ్యమైన దేవునికి అసాధ్యమైన ఉన్నాయంటారు. ఇప్పుడు లేవా? మీకు ఎక్కడి నుంచి చూపించానంటే మీకు బైబిల్లోంచి చూపించాను. దేవుని కొర్నేలికి పరలోకానికి తీసుకెళ్లాలని మనసు వచ్చింది. కానీ కొర్నేలి అన్ని ధర్మకార్యాలు చేసినా తీసుకెళ్ళడం అనేది అసాధ్యం. కావున దాన్ని సాధ్యం చేయడానికి ఏం చేశాడంటే పేతుర్ని పంపించాడు. క్రీస్తు రక్తం కిందకి వచ్చాడు. యేసు రక్తాన్ని ఆశ్రయించాడు. సువార్త మార్గం ద్వారా సాధ్యం చేసుకున్నాడు. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే బాప్తిస్మం పొందిన వారికి, క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించిన వారికి, క్రీస్తు రక్తంలో బాప్తిస్మం ద్వారా వాళ్ళ పాపాలు కడుక్కున్న వారిని పరలోకానికి తీసుకెళ్లడం దేవునికి సాధ్యము. బాప్తిస్మం తీసుకొని వారిని పరలోకానికి తీసుకెళ్ళడం అనేది దేవునికే అసాధ్యం. ఎందుకంటే ఆయన స్వభావానికి విరోధమైనది కాబట్టి. లోకంలో ఏమంటారంటే, మీరేనన్నా చెప్పండి, కొడుకు పుడితేనే స్వర్గం అండి, కొడుకు పుడితే పన్నామ నరకం నుంచి తప్పిస్తాడండి, పుత్రుడు పుడితేనే తల కొరివి పెడితేనే మన స్వర్గప్రాప్తి అండి అని అంటారు. లోకంలో మీ అందరికీ తెలిసిందే. 10 మంది ఆడపిల్లలు పుట్టినా ఒక మగపిల్లడి కోసం ఎదురు చూడటం అనేది జరుగుతుంది. ఇదంతా వాస్తవం అయితే, కొడుకు పుడితేనే స్వర్గప్రాప్తి అనేది వాస్తవం అయితే, బిన్ లాడెన్ మీకు తెలుసు, అమెరికాలో టవర్స్ని కూల్చేశాడు, చాలా మందిని చంపేశాడు. అయ్యగారికి 350 మంది పిల్లలు. ఎంతమంది? 350 మంది పిల్లలు. వాళ్ళల్లో 300 మంది మగపిల్లలు, 50 మంది ఆడపిల్లలు. భార్యలు ఎంతమంది అంటే 250 మంది భార్యలు ఆయనకి.
బహు దుర్మార్గుడండి. మరి 100 మంది మగపిల్లలు ఉన్నాడు కాబట్టి ఈయనకి దేవుడు పరలోకాన్ని ఇచ్చేసాడు అనుకోండి, దేవుడు ఏమవుతాడంటే అప్పుడు అన్యాయస్తుడు అవుతాడు. మగపిల్లల పరలోకం అనేది కాదు. క్రీస్తు రక్తం కిందకు వచ్చిన వాళ్ళకే పరలోకం. కొంతమందికి ఆడపిల్లలే పుట్టారు, బాగా మంచివాళ్ళు. మరి వీళ్ళని పరలోకాన్ని రాణిస్తే కుదిరిద్దండి? అసలు పిల్లలకి పరలోక ప్రాప్తికి సంబంధం లేదు. యేసు రక్తంలో ఎవరైతే పాపాలు కడుక్కుంటారో, యేసు రక్తం కిందకి ఎవరైతే వస్తారో వాళ్ళ పాపాలు క్షమించబడతాయి. క్షమించబడి అంటే ఏంటి అర్థం అంటే మనం పరిశుద్ధులం అవుతాం. పరిశుద్ధులను పరలోకానికి రానివ్వటం దేవునికి సాధ్యము. కాబట్టి ఏం చేస్తే పరలోకానికి వెళ్తామండి? కొడుకులు పుడితేనా? కాదు. మనకి కొత్త నిబంధనలో కానీ పాత నిబంధనలో రాయబడిన మాట ఏంటంటే, త్వరలో వచ్చేది క్రిస్మస్ కదా, ఎక్కువగా వాడే ఒక వచనం ఏంటంటే, ఏలయనగా మనకు, రాజేష్ చెప్పాడు, ఏలయనగా మనకు శిశువు పుట్టాను. ఏలయనగా మనకు శిశువు పుట్టాను. మనకు పుట్టాడా మరియమ్మకు పుట్టాడా?
మరియమ్మ తల్లికే పుట్టాడు.
మరి బైబిల్లో మనకని ఉంది. అరే రాజేష్ నువ్వు చెప్పింది కరెక్టే. ఏలయనగా మనకు శిశువు పెట్టాను, మనకు కుమారుడు అనుగ్రహింపబడినని రాయబడింది. మనకు పుట్టాడా మరియమ్మకు పుట్టాడా అంటే మరియమ్మ గారికి పుట్టాడు. మరి మనకు పుట్టడం ఏంటి? మన కొరకు పుట్టాడు, మన పాపాలు తీయడానికి పుట్టాడు, మనం పరలోకానికి వెళ్ళడం సాధ్యం చేయడానికి పుట్టాడు. కాబట్టి మన కొరకు పుట్టాడు కాబట్టి మనకు శిశువు పుట్టానని రాయడం జరిగింది. మనం భావాన్నే తీసుకోవాలి. ఆయన రక్తాన్ని మనం ఆశ్రయిస్తేనే పరలోకం. కొడుకు పుట్టుట వలన మన పరలోక ప్రాప్తి అనేది రాదు. ధర్మకార్యాలు చేయటం వల్ల కూడా రాదు. రక్తాన్ని ఆశ్రయించడం వలన మాత్రమే మనకు పరలోకం వస్తుంది. కొందరు అందరు దేవుళ్ళని నమ్ముతారండి. ఒక లారీ డ్రైవరు అన్ని ఫోటోలు పెట్టేసుకుంటాడు లారీ మీద. లారీ వెనకమాల కానీ ఎదరగానే దేవతలారా దీవించండి. ఒక అబ్బాయి వెళ్ళి అడిగాడు, ఏంటి అందరు ఫోటోలు పెట్టుకుంటే ఆయన కాకపోతే ఆయన, ఆయన కాకపోతే ఆయన, ఆయన కాకపోతే ఆయన, ఈయన కాకపోతే ఎవరో ఒకళ్ళు కాపాడతారు. అందుకని దేవతలారా దీవించండి అని వేసాను అన్నాడంట. అలాంటి వాడండి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఏమన్నాడంటే, నేనే మార్గం, నేనే ఉన్నవాడను. చెప్పండి, నేనే మార్గం. పాత నిబంధనలు కూడా నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి, మరొక దేవుడు లేడు అన్నాడు.
ఇప్పుడు దీన్ని బట్టి చెప్పండి, ఏ దేవుడిని మనం నమ్ముకుని ఏదో ఒక దేవుడు మనల్ని స్వర్గానికి తీసుకెళ్ళిపోతాడా అంటే కుదరదండి. యేసుక్రీస్తే మార్గం. క్రీస్తు మార్గం ద్వారానే మనం పరలోకానికి వెళ్ళాలి. క్రీస్తు మార్గం అంటే ఏంటంటే రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. చిందింపబడిన రక్తాన్ని ఆశ్రయించకుండా మనం పరలోకానికి వెళ్ళడం అనేది జరగదు. పరలోక ప్రాప్తి కూడా రాదు. ఇంతకీ దేవునికి అసాధ్యమైనది ఏంటండి? దేవునికి అసాధ్యమైనది ఏంటంటే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించని వారిని పరలోకానికి తీసుకురావడం అనేది దేవునికి అసాధ్యం. ఎందుకంటే ఆయన స్వభావానికి అది విరోధమైనది. ఏమంటే మేమందరం బాప్తీసం తీసేసుకున్నాం కదా, ఈ ఆదివారం సాయంకాలం ఉదయం మాకు ఈ గోల ఎందుకు అంటే ఏం చెప్పుకున్న రక్తాన్ని ఆశ్రయిస్తే మన పాపాలు కడిగేసుకున్నట్లు మనం దేవుడు మనల్ని తీసుకెళ్ళడం సాధ్యమే. మరి ఈ ఆదివారం ఉదయం సాయంకాలం క్లాసులు ఎందుకు మాకు, మా ప్రాణం తీయడానికి, చలికాలంలో చలిలో అంటారా? దానికి కూడా చెప్తాను వినండి. ఇదంతా మాకు తెలిసే కదండి అనుకోవద్దు. బాప్తీసం తీసుకొని వారి కొరకు ఇప్పటి వరకు చెప్పాను నేను. బాప్తీసం తీసుకొని వాళ్ళు ఏం చేయాలంటే క్రీస్తు రక్తం కిందకు వస్తే వాళ్ళ పాపాలు క్షమించబడితే దేవుడు నిన్ను పరలోకానికి తీసుకెళ్ళడానికి సాధ్యమైద్ది, తీసుకోకపోతే అసాధ్యమైద్ది. మరి ప్రతి వారం చర్చికి ఎందుకంటే ఇలా కళ్ళు తెరిసామంటే ఏదో పాపం చేస్తామండి. చూపులో కానీ, మాటలో కానీ, వినికిడిలో కానీ, స్పర్శలో కానీ ఏదో ఒక దాంట్లో ప్రతి క్షణం మనం ఏదో పాపం చేస్తాం. బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా అర్థమవుతుంది మీకు. ప్రతి క్షణం ఏదో పాపం చేస్తానే ఉంటాం. చనిపోయే ముందు రోజు వరకు ఏదో ఒకటి పొరపాటున ఏదో ఒకటి చేస్తానే ఉంటాం. రేపు ఒక్కసారి మీ అందరూ ఏ అబద్ధం ఆడకూడదని ఒక నిర్ణయం తీసుకోండి. సాయంకాలానికి 7, 8, 10, 15 ఆడేస్తారు. రోజు కన్నా మనం దిష్టగా ఉన్న రోజు, ఈరోజు నేను ఉపవాసం అన్నారు అనుకో, ఆ రోజు 4 భోజనాలు తగులుతాయి. అలాగా బాప్తిసం తీసుకొని వాడు రక్తం కిందకు వస్తే వాడిని దేవుడు పరలోకానికి తీసుకెళ్ళటం సాధ్యం. రాని వాడికి అసాధ్యం. వచ్చిన వాడు యూదా గారు ఉన్నారు, ఇస్కరియోతు యూదా గారు ఉన్నారు. ఆయన రక్తం కిందకు వచ్చాడు, రక్తాన్ని ఆశ్రయించాడు, బాప్తీసం తీసుకున్నాడు, యేసుక్రీస్తు వెనమాలే తిరిగాడు. కానీ ఆయన్ని రక్షించడం దేవుడికి అసాధ్యమైంది. అక్కడికి వెళ్ళిపోయాడంటే ఊరేసుకుని చచ్చిపోయాడు, ధనవంతుడు ఉన్న చోటులోనికి వెళ్ళిపోయాడు. మరి బాప్తీసం తీసుకున్న వాడిని కూడా రక్షించడం దేవుడికి అసాధ్యమే. ఆయన స్వభావానికి విరుద్ధంగా బ్రతికేవాడికి. దాని గురించి కూడా చెప్తాను మీకు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో పాపము విషయంలో మనం చనిపోయాము, 3వ వచనంలో బాప్తిస్మం ద్వారా మనం శుద్ధి చేయబడ్డామని రాయటం అనేది జరిగింది. కాబట్టి బాప్తిస్మం తీసుకుని వాళ్ళకి బాప్తిస్మం ద్వారా పాపక్షమాపణ అనేది జరుగుతుంది. బాప్తిస్మం తీసుకున్న మనందరికీ ప్రతిరోజు రక్తం కావాలంట. అంటే ప్రతిరోజు ఇక్కడ ఒక పెద్ద కుండీ ఒకటి కట్టుకుని సాయంకాలం వచ్చి అందరూ మునిగి బాప్తిస్మం తీసుకుని ఇంటికి వెళ్ళి పడుకుందామా?
అలా కాదు కదా. అలా అయితే పాత నిబంధనలు వాళ్ళు చేసినట్టు ఐదు మంది కూడా. ప్రతిరోజు మనకు రక్తం కావాలంటండి. ప్రతిరోజు రక్తంతో కడగబడాలంట. మీకు చెప్పింది అర్థమైందా? బాప్తీసం తీసేసుకున్నాం అయిపోయింది కాదు. పాపం చాలామంది మిస్ అయ్యారండి, మంచి మాటలు మిస్ అయ్యారు. ఉదయం మిస్ అయిపోయారు, ఇప్పుడు సాయంకాలం కూడా మిస్ అయ్యారు. ప్రతిరోజు మనకి రక్తం కావాలి, ప్రతిరోజు మనకి రక్తంతో కడగబడాలి. పడుకునే ముందు తండ్రి తెలిసి తెలియక నేనేదైనా చూపులో కానీ మాటలో కానీ వినికిడిలో కానీ స్పర్శలో కానీ ఏదైనా పాపం చేస్తే నీ కుమారుని రక్తంతో నన్ను కడుగు అని ఒక్క మాట అంటే మల్లెపూలాగా అయిపోతూ ఉంటాండి మనం. ఇది క్రైస్తవులకు మాత్రమే ఉన్న అవకాశం, మిగిలిన ఎక్కడ కూడా ఇది లేదు. ఇప్పుడు మనకు ప్రతిరోజు రక్తం కావాలా వద్దా? ప్రతిరోజు ప్రతి క్షణం మనకి రక్తం అవసరమే. కాబట్టి 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం, 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం చూడండి. మీరు కడుగబడి అని ఉంది చూడండి అక్కడ మాట. మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడి తిరి. తీర్చబడిపోయారు అనలేదండి అక్కడ, తీర్చబడి తిరి, పరిశుద్ధులుగా మారారు. ఇక అక్కడి నుంచి ప్రతిరోజు కూడా మనం పరిశుద్ధులు అవుతూనే ఉండాలి, అయిపోలేదు. బాప్తిస్మం పొందిన ఇస్కరియోతు యూదా వేదనకరమైన స్థలంలోకి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే ప్రతిరోజు రక్తాన్ని ఆశ్రయించలేదు, ప్రతిరోజు రక్త ప్రోక్షణ కిందకు రాలేదు, తన పాపాలని ప్రతిరోజు ప్రతి క్షణం రక్తంతో కడుక్కోలేదు. కాబట్టి వినికిడి ద్వారా స్పర్శ ద్వారా ఏదో పాపం చేస్తూనే ఉంటాం. మరలా బాప్తిస్మం అనేది అవసరం లేదు. ప్రతిరోజు రాత్రి ప్రార్థనలో తండ్రి ఈరోజు నేను తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించమని, శుద్ధి చేయమని, తెలిసి ఏదైనా చేశారనుకోండి కన్నీటి ప్రార్థనతో క్షమించమని దాన్ని వదిలేస్తే మనకు క్షమాపణ అనేది వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మనకి ఏం కావాలంటే యేసు రక్తం కావాలి. ప్రతిరోజు రక్తంతో కడగబడాలి. బాప్తిసం తీసుకున్న వాళ్ళు బాప్తిసం కావాలి, బాప్తిసం తీసుకున్న వాళ్ళు ప్రతిరోజు రక్తంలో కడగబడుతూనే ఉండాలి. ఒకవేళ మనం ప్రతిరోజు కడగబడకుండా అసలు దేవుణ్ణి ఏం అడగకుండా మేము బాప్తీసం తీసుకున్నాక సరిపోద్ది కదా అని వడ్డీ వ్యాపారం చేసుకుంటే ఆ వ్యాపారం చేసుకుని చక్కగా తిరిగేస్తున్నాం అనుకోండి, నిన్ను పరలోకానికి తీసుకెళ్ళడం దేవునికి అసాధ్యం. మామగారు బాగా కనెక్ట్ అయింది అంతే కదా. ఇప్పుడు దేవుడికి అసాధ్యమైంది ఉందా అంటే అమ్మో ఉంది బాబోయ్. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఈ మధ్య చిన్న ప్రచారం చేస్తున్నారు ఏంటంటే, మీరు ఒక మీటింగ్ పెట్టించారంటే మీ పాపాలన్నీ క్షమించబడిపోతాయి, మీరు ఆ మీటింగ్కి సహకారాలు అందించారంటే మీ పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. అలా పోవండి.
అలా పోవు. ఎలా పోతాయి అంటే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తేనే, దేవుని క్షమించమని క్రీస్తునామాన్ని అడిగితేనే మనం కడగబడతాము, శుద్ధి చేయబడతాము. కాబట్టి మనకి ప్రతిరోజు ఏం కావాలంటే ఆహారం ఎలా కావాలో ప్రతిరోజు యేసుక్రీస్తు రక్తం అనేది మనకి కావాలి. ఆ యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడాలి. ఇంతకీ దేవునికి అసాధ్యమైనది ఏంటండి? రక్తాన్ని ఆశ్రయించిన వారిని పరలోకానికి తీసుకెళ్ళడం అసాధ్యం. దేవుడికి రక్తాన్ని ఆశ్రయించిన అంటే బాప్తిసం తీసుకునే వారిని పరలోకానికి రానివ్వడం దేవునికి అసాధ్యం. ఆయన స్వభావానికి అది విరోధం. రక్తాన్ని ఆశ్రయించి ప్రతిరోజు రక్తం ద్వారా శుద్ధి చేయబడని వారిని కూడా తీసుకెళ్ళడం దేవునికి అసాధ్యము. కాబట్టి కొంతమంది దగ్గర నేను విన్నది ఏంటంటే, మీరు వినే ఉంటారు, ఇది పెరుగుగూడెంలో జరిగిందండి. ఫ్యామిలీ మొత్తం క్రీస్తుని నమ్ముకున్నారు, వాళ్ళ కూతురు క్రీస్తుని నమ్ముకోలేదు. అకస్మాత్తుగా అంటే ఒక పెళ్ళైన 10-15 సంవత్సరాలకి చనిపోవడం జరిగింది అనారోగ్యంతో. ఈ కుటుంబ సభ్యులందరూ కలిసి బడా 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 బోధకులందరినీ తీసుకొచ్చి ప్రార్థన పెట్టారు. ఏంటి ప్రార్థన అంటే, దేవునికి సమస్తము సాధ్యమే. తలకు 1000 2000 ఇచ్చుంటారు వాళ్ళకి ప్రార్థన చేసినందుకు. రోజంతా కూర్చొని ప్రార్థన చేశారు. ఏంటంటే, ఇప్పుడు వీడు బాప్తీసం తీసుకోలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోద్ది కదా, మీ అందరూ కలిసి ప్రార్థన చేసి అక్కడి నుంచి ఇక్కడికి మార్చమని ప్రార్థన అండి. సర్వేశ్వరబాబు గారు బాగా తెలిసింది
మన ఇష్టం అండి.
చేశారు. నేను వాస్తవాన్ని చెప్తున్నా. బాప్తీసం తీసుకొచ్చి ఎవరు తెలియక వెళ్ళిపోయింది. నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు కదా, మీరందరూ నీతిమంతులే కదా, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ప్రార్థన రోజంతా జరిపించారు. ఇప్పుడు మీరు చెప్పండి, సాధ్యమా అసాధ్యమా? అసలు సింపుల్గా చెప్పచ్చు. రక్త ప్రోక్షణ కిందకి రానివాడిని పరలోకానికి రానివాడు ఎవరికి అసాధ్యం? దేవుడికే అసాధ్యం. అర్థమైంది కదండి? ఇప్పుడు యేసు రక్తాన్ని ఆశ్రయిస్తేనే వీళ్ళు ప్రార్థన చేస్తే వేదనకరమైన స్థలంలోంచి నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోతే ఇంకా దేవుడు ఎందుకు? ఇంకా దేవుడు ఎందుకు? అక్కడ వరకు మనం వెళ్ళకముందే దేవుడు మనల్ని తప్పించలాగానే దేవుడికి మనం ప్రార్థన చేయాలి. గుర్తుంచుకోండి, దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా చేస్తాడండి. తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్నగారు నాన్నగారు నాకు ఒక 5 మందు బాటిల్, 5 సిగరెట్ బాటిల్ అని అడిగామనుకోండి, ఇస్తాడా మన నాన్న? దెబ్బలేస్తాడు. అది ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా ఇస్తాడు. ఆయన చిత్తానుసారం కానిది ఏది అడిగినా ఇవ్వడండి.
తొక్కుతున్నావేంటి?
ఇవ్వడుగాక ఇవ్వడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగితే అది ఇస్తాడు. కానీ ఆయన చిత్తంలో లేని దానిని నీతిమంతుడు ప్రార్థన చేసినా ఇవ్వడుగాక ఇవ్వడు, వినడుగాక వినడు. వేదన స్థలంలోనికి వెళ్ళిన వారిని పరలోకానికి రానివ్వడం అనేది అసాధ్యము. నెమ్మది పొందే స్థలంలో ఉన్న వాళ్ళని పరలోకానికి తీసుకెళ్ళటం సాధ్యము. ఇది ఎవరికి సాధ్యం అసాధ్యం అండి? దేవునికి. మనుషుల గురించి చెప్పట్లేదు నేను. దేవునికి అసాధ్యమైనది ఉన్నదా అంటే ఉన్నది. క్రీస్తు రక్తంలో పాపాలు కడుక్కోని వాడిని పరలోకానికి రానివ్వడం అసాధ్యం.
పరలోకం తీసుకెళ్ళడం
క్రీస్తు రక్తంలో పాపాలు కడుక్కునంటే బాప్తిసం తీసుకున్న వాడిని ప్రతిరోజు రక్తాన్ని ఆశ్రయించకుండా, ప్రతిరోజు క్షమాపణ అడగకుండా, ప్రతిరోజు పాపాలు కడుక్కోని వాడిని కూడా పరలోకానికి రానివ్వడం అనేది దేవునికి అసాధ్యం. కాబట్టి ఇప్పుడు చెప్పండి, రక్తాన్ని ఆశ్రయించిన వారు ఆశ్రయించాలి, ఆశ్రయించిన వారు ప్రతిరోజు రక్తంతో పాపాలని కడుక్కోవాలి. దేవుడికి అసాధ్యమైనది 8 అయిందని టైం, రెండోది కూడా చెప్పేస్తాను. చెప్పడానికి ఇప్పుడు వరకు మనం నేర్చుకున్నది రీకాల్ చేసుకుందాం. నీతిమంతుల మనవి దేవుడు ఆలకిస్తాడు, కానీ కండిషన్ అప్లై అయ్యింది. ఏంటంటే కండిషన్, ఆయన చిత్తానుసారంగా అడిగితేనే చేస్తాడు.
స్వభావానికి విరోధంగా
ఆయన చిత్తానుసారం కాంది నీతిమంతుడు అడిగినా చేయడు.
చేయడం.
ఓకేనా? అంటే నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడని బైబిల్లో ఉంది కాబట్టి అంటే కుదరదు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా అది ఇస్తాడని కూడా బైబిల్లోనే ఉంది. మరి దాన్ని దీన్ని కలుపుకుంటే ఆయన చిత్తానుసారంగా నీతిమంతుడు ఏది అడిగినా ఇస్తాడు, ఆయన చిత్తానుసారం కాని దాన్ని నీతిమంతుడు అడిగినా ఇవ్వడు. ఆయన చిత్తానికి వ్యతిరేకం అయిన దాన్ని ఆయన వినడు, ఏమీ కూడా చేయదు. అలాగే దేవునికి సమస్తము సాధ్యమే, కానీ ఆయన రక్తాన్ని ఆశ్రయించని వారిని, ఆశ్రయించి ప్రతిరోజు రక్తంతో కడుక్కొని వారిని పరలోకానికి రానివ్వడం కూడా అసాధ్యము. దేవునికి అసాధ్యమైన ఉన్నాయండి? అసాధ్యమైనవి ఉన్నాయి. ఇక్కడ కండిషన్స్ అప్లై అన్నాం. కండిషన్స్ ఏంటి?
స్వభావానికి
దేవునికి అది ఏంటంటే తన స్వభావానికి విరోధమైనది ఏది దేవుడు చేయడు, అది కండిషన్. ప్రస్తుతానికి పిల్లలున్న తల్లులు బాగా తెలుసు. మొన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం వేశారు. జగన్ గారు ఏం వేశారంటే అమ్మఒడి వేశారు. 15,000 అని ప్రచారం చేశారు. 15,000 ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వాల, అది మీ అందరికీ తెలుసు. కండిషన్ ఏంటి కండిషన్? 2,000 రూపాయలు మీ పిల్లలే బాత్రూమ్లు కడగడానికి ఇస్తున్నాము, 13,000 చేతిలో. మరి అందరు పిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారంటే మళ్ళీ కండిషన్స్, నీకు 4 చక్రాల బండి ఉండకూడదు, 4 ఎకరాల పొలం ఉండకూడదు, 300 యూనిట్లు కరెంటు రాకూడదు. కండిషన్స్ ఉన్నాయా లేవా? అమ్మ ఒడి గెలిచిన తర్వాత అందరికి ఇస్తా అన్నాడు. చివరిలో చిన్నగా ఉంటుంది కండిషన్స్. దేవునికి సమస్తము సాధ్యమే, కండిషన్ ఉంది. ఏంటి కండిషను? ఆయన చిత్తానుసారం కాంది ఏది కూడా సాధ్యం అవ్వదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పార్ట్ 2లోకి వెళ్దామా? పార్ట్ 2 అండి. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తాం. పరిచయం అయిపోయింది.